ప్రతికూల పరిస్థితులను ఆసరాగా చేసుకుని భారతదేశ అంతర్భాగమైన కాశ్మీర్ను ఆక్రమించుకునేందుకు పాకిస్తాన్ చేసిన ప్రయత్నాన్ని ప్రతికూల పరిస్థితుల్లో భారత సైన్యం ఎదురొడ్డి గెలిచిన పోరాటానికి నేటితో 25 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈ యుద్ధం పేరే ఆపరేషన్ విజయ్. 1999లో అప్పటి పాకిస్తాన్ మిలిటరీ జనరల్ పర్వేజ్ ముషారఫ్ కాశ్మీర్ను ఆక్రమించాలన్న దురుద్దేశంతో ద్రాస్ సెక్టార్తో పాటు 6 కిలోమీటర్ల మేర కాశ్మీర్లో భారత భూభాగాన్ని పాకిస్తాన్ సైన్యం ఆక్రమించింది. దీంతో కొండలపైన మాటు వేసిన శత్రు సైన్యాలపై భారత మిలిటరీ సైనిక చర్యకు దిగి తిరిగి భారత భూభాగాన్ని స్వాధీనం చేసుకుంది. ఈ యుద్ధంలో ఎంతో మంది జవాన్లు ప్రాణాలు అర్పించారు. భారత్ సహృదయంతో పాకిస్తాన్ సైనిక మృతదేహాలకు సైతం అంత్యక్రియలు నిర్వహించింది. ప్రతి ఏటా జూలై 26వ తేదీన భారతదేశం సైనిక విజయానికి గుర్తుగా విజయ్ దివాస్ ఘనంగా నిర్వహిస్తోంది. భారత వీర జవాన్ల ప్రాణ త్యాగాలు దేశం ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటూనే ఉంటుంది.